ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? నువ్వు ఎంత పాపివైనా, నువ్వు ఎంత తిరిగినా, నువ్వు ఎంత తాగినప్పటికీ కూడా నా దేవుని ప్రేమ నిన్ను పిలుస్తుంది. అయ్యా, ఇకనైనా ఆ పాపాన్ని ఆపే, ఇకనైనా నువ్వు చేసే దేవునికి వ్యతిరేకంగా ఉన్నది ఆపేసి నా దగ్గరికి వస్తే, ఇదిగో ఈ దేవుడు, ఇదిగో ఈ దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా కావాలని కోరుకుంటున్నాడు. ఒకవేళ ఈ దేవుడు మనల్ని ఇష్టపడకపోతే ఈ దేవుడు పరలోకం నుంచి భూలోకానికి ఎందుకు వచ్చేవాడు? పరలోకంలో అన్ని వైభవాన్ని విడిచిపెట్టి ఈ భూలోకంలో కష్టాలు, నష్టాలు, హేళన, ఆయన రక్తం కార్చడం, ప్రాణం పెట్టడం, ప్రాణాన్ని, ఆయన శరీరాన్ని త్యాగం చేయడం ఎందుకు చేసేవాడు? ఎందుకంటే ఈ దేవుడైన పిల్లలమైన మనమందరం కూడా ఆయనతో పాటు పరలోకానికి వెళ్ళాలని, ఆయనతో పాటు పరలోకానికి వెళ్ళి ఆయనతోనే ఇదిగో దేవుడితో ఇలా అంటకట్టబడి, ఇదిగో గట్టిగా కౌగిలించుకొని చక్కగా దేవుడు అని ముద్దు పెట్టుకుంటాడు మనల్ని. హల్లెలూయా. దేవుడు ఏం చేస్తాడు మనల్ని? ఇదిగో దేవుడు ఇలా ముద్దు పెట్టుకొని, హత్తుకొని, చక్కగా ప్రేమగా ఇలా ముద్దు పెట్టుకుంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదిగో అప్పుడు మనము ఇలా దేవుడి ఒడిలో చక్కగా పడుకోవడమే. ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప సంతోషం. ఇలాంటి ధన్యత ఎవరికైనా దొరికిద్దా? కానీ నా దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. నా దేవుడు నిన్ను ఎత్తుకుంటానంటున్నాడు. నా దేవుడు నిన్ను పట్టుకుంటానంటున్నాడు. నా దేవుడు నిన్ను ముద్దు పెట్టుకుంటానంటున్నాడు. అరే, నేను పాపం చేశానండి, అయినా పర్లేదు, నువ్వు నా దగ్గరికి రా.
Praise the Lord. మీ అందరికీ దేవుని మహాకృపను బట్టి ఏజెన్సీ ప్రాంతంలో ఆరాధన పెట్టడానికి మేము వెళ్తున్నాం. ప్రార్థన చేయండి మా ప్రయాణాల నిమిత్తం. చూడండి, ఏజెన్సీ ప్రాంతంలో ఎంత నిర్మానుష్యంగా ఇలా ఉండిద్ది. సాయంత్రం ఆరాధన కంప్లీట్ చేసుకొని మరలా నైట్ నైటే రిటర్న్ అవ్వాల్సిన పరిస్థితి.
ఇంతలోనే యేసు ప్రభు మా ఊరు వచ్చాడమ్మా, మా ఊరు వచ్చాడమ్మా, మా ఇంటికొచ్చాడమ్మా, మా ఊరు వచ్చాడమ్మా, మా ఇంటికొచ్చాడమ్మా. నా బ్రతుకు ఇంతేనని చింతపడుచుంటినమ్మా, నా బ్రతుకు ఇంతేనని పడుచుంటినమ్మా. అంతలోనే యేసు ప్రభు మా ఊరు వచ్చాడమ్మా. అంతలోనే యేసు ప్రభు మా ఊరు వచ్చాడమ్మా. మా ఊరు వచ్చాడు, మా ఇంటికి వచ్చాడమ్మా. మా ఊరు వచ్చాడమ్మా, మా ఇంటికి వచ్చాడమ్మా.
నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి, వెంబడించెదను. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయా, నీ పిల్లలకు కృప చూపువాడవయా, కృప చూపువాడవయా, నీ పిల్లలకు కృప చూపువాడవయా, నిన్ను మాత్రమే నే దేవుడు.
దేవుడు బిడ్డ. బిడ్డ.
దేవుడు బిడ్డగా దేవుడు అనుకో.
దేవుడే.
చిన్నపిల్లోడు దేవుడు.
దేవుడు.
అర్థమైందా? అందుకే నన్ను నవ్వుతున్నాడు, ఎర్రగా ఉన్నాడు. అర్థమైందా? నాలాగా నల్లగలేడు పిల్లోడు, దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ దేవుడు ఏం తయారు చేశాడు? పరలోకం, నరకం తయారు చేశాడు. ఎవరు? ఈ బాబు, ఈ దేవుడు. ఈ దేవుడు తయారు చేసిన తర్వాత ఈ పరలోకానికి ఎవరు పంపిస్తాడు? ఎవరు వెళ్తారు? నరకానికి ఎవరు వెళ్తారంటే, ఈ దేవుడు పరలోకానికి ఈయన బిడ్డలు మనమందరం, మనమందరం కూడా ఎవరి బిడ్డలమే? దేవుడి బిడ్డలమే. ఆ దేవుడి బిడ్డలు అందరం కూడా పరలోకానికి వెళ్ళాలని ఈ దేవుడు పరలోకాన్ని తయారు చేశాడు. మరి నరకానికి ఎవరండి? నరకానికి కూడా తయారు చేశాడు. నరకానికి ఎవరంటే, నరకం తయారు చేసింది ఎందుకంటే నువ్వు నేను వెళ్ళడానికి కాదు. అదిగో చీకటిగాడు, ఆ అపవాదిగాడు, ఆ సైతానుగాడు, ఆణ్ణి ఈ దేవుడు నరకానికి పంపించాలని నరకాన్ని కూడా ఏర్పాటు చేశాడు. మరి ఆ సైతాన్ గాడు ఊరుకునే ఉంటాడా? ఈ గుంట నక్కల్లాగా ఇట్టాగే చూసి, దేవుణ్ణి చూసి చూసి, అమ్మా దేవుడు ఎంత ప్లాన్ చేశాడా అంటే నన్ను ఒక్కడనే పంపిస్తాడా, నేను ఒక్కడనే ఉండలేను, ఆ అగ్నిలో కాల్చబడలేను, ఆ అగ్నిలో బోరు కొట్టితే ఆ అగ్నిలో ఒక్కడనే ఉండాలి, అయ్యో బాబో నేను అలా ఉండలేను అని ఈ దేవుడి బిడలందరైన మనల్ని నరకానికి అగ్ని గుండంలోకి తీసుకు వెళ్ళాలని అపవాదిగాడు ప్లాన్. ఏంటిది ఇది?
Plan.
Plan, పక్కా ప్లాన్ ఇది. ఏంటి ప్లాను? మా వీళ్ళందరినీ, ఈ దేవుడి బిడ్డలందరినీ కూడా పరలోకానికి కాదు నరకాన్ని వైపు తిప్పేద్దామని. హల్లెలూయా. మీరు ఇదివరకు సినిమాలు చూస్తుంటారు కదా, ఇప్పుడు కూడా చూస్తున్నారులేండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను కూడా ఇదివరకు చూసేవాడిని కాబట్టి చెప్తున్నా, మీకు బాగా అర్థం అవ్వాలని. ఇప్పుడు హీరో హీరోయిన్ బండి మీద రాత్రిపూట వెళ్తా ఉంటారు. వెళ్తా ఉంటంటే ఈ విలన్ గాడు వాళ్ళిద్దరిని ఎలా అయినా చంపేయాలని ఈ రూట్ మారుతాడు తెలుసా. బోర్డులు ఉంటాయి కదా, ఇప్పుడు డబ్బాది అని ఉందనుకో, డబ్బాదికి ఎడం చేతి వైపు తిరిగితే ఊరు వస్తుంది. కానీ అపవాది గాడు బోర్డు ఏం పెట్టాడు? కుడి చేతి వైపు పెట్టాడు, కాలం వైపు. ఎందుకంటే కాలంలో దూకి అందరూ సావాలని. ఇప్పుడు మీకు అర్థమైందా? ఇప్పుడు విలను ఎలా అయితే బోర్డు తిప్పి పరలోకానికి వెళ్ళాల్సిన వాళ్ళు, అలాగే డబ్బాదికి వెళ్ళాల్సిన వాళ్ళు ఎలా అయితే నరకానికి లోయలోకి విలన్ ఎలా అయితే బోర్డు పెడతాడో, అలాగే అపవాదిగాడు పరలోకానికి వెళ్ళాల్సిన మనము నరకానికి వెళ్ళాలని ఆ నరకం మీద ఒక బోర్డు పెట్టాడు. ఆ బోర్డులో ఏముంది? త్రాగుడు. ఆ బోర్డు మీద ఏముంది? అమ్మాయిలు. ఆ బోర్డు మీద ఏముంది? పేకాటలు. ఆ బోర్డు మీద ఏముంది? కోడి పందాలు. ఆ బోర్డు మీద ఏముంది? చుట్ట తాగడం. ఆ బోర్డు మీద ఏముంది? ఇవన్నీ పెట్టి, బార్లు క్లబ్బులు అన్ని పెట్టి, అబ్బా ఎంత బాగుంది, ఇదేనేమో పరలోకం అని మైకం గమ్మించే విధంగా ఆడు పరలోకం అనే పెడతాడు. కానీ లోపలికి వెళ్ళి చూస్తే అగ్ని బగబగా మండిపోద్ది. ఆ అమ్మాయి కనపడదు, ఆ తాగుడు కనపడదు, ఏమి కనపడదు. వాటికి అట్రాక్ట్ అయితే చాలు, ఇక వాటిని పట్టుకుంటే చాలు, ఎన్నగా నరకానికి వెళ్ళిపోతాం. ఇదంతా ఎవరి ప్లాను?
సాతాను.
సాతానుగాడి కుయుక్తి, సాతానుగాడి తంత్రాలు ఇవన్నీ. మనుషులందరినీ కూడా తెలియకోకుండా మంత్రముగ్ధులు చేశాడు. మనుషులందరినీ ఏం చేశాడు? మంత్రముగ్ధులు చేశాడు. మనుషులందరికీ మంత్రాలు వేసేసినట్టు ఒక్కొక్కడికి తాగుడు, ఒక్కొక్కడికి చిరాకు, ఒక్కొక్కడికి ఇసుగు, ఒక్కొక్కడికి అమ్మాయి, ఒక్కొక్కడికి పేకాట, ఒక్కొక్కడికి అది ఇది అని మొత్తం వేసి పడేశాడు.
ఈ మనుషులేమో దేవుని బిడ్డలకి ఏమీ అర్థం కావట్లా. అపవాదిగాడెవడు, అసలు దేవుడెవడు, అసలు ఏంటి నా బ్రతుకు, అసలు నా బ్రతుకు ఎక్కడికి వెళ్ళిద్ది, నా బ్రతుకేంటి అని ఆలోచిస్తున్నారు. కానీ గమనించండి ప్రియులారా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? నువ్వు ఎంత పాపివైనా, నువ్వు ఎంత తిరిగినా, నువ్వు ఎంత తాగినప్పటికీ కూడా నా దేవుని ప్రేమ నిన్ను పిలుస్తుంది. అయ్యా, ఇకనైనా ఆ పాపాన్ని ఆపే, ఇకనైనా నువ్వు చేసే దేవునికి వ్యతిరేకంగా ఉన్నది ఆపేసి నా దగ్గరికి వస్తే, ఇదిగో ఈ దేవుడు, ఇదిగో ఈ దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా కావాలని కోరుకుంటున్నాడు. ఒకవేళ ఈ దేవుడు మనల్ని ఇష్టపడకపోతే ఈ దేవుడు పరలోకం నుంచి భూలోకానికి ఎందుకు వచ్చేవాడు? పరలోకంలో అన్ని వైభవాన్ని విడిచిపెట్టి ఈ భూలోకంలో కష్టాలు, నష్టాలు, హేళన, ఆయన రక్తం కార్చడం, ప్రాణం పెట్టడం, ప్రాణాన్ని ఆయన శరీరాన్ని త్యాగం చేయడం ఎందుకు చేసేవాడు? ఎందుకంటే ఈ దేవుడైన పిల్లలమైన మనమందరం కూడా ఆయనతో పాటు పరలోకానికి వెళ్ళాలని, ఆయనతో పాటు పరలోకానికి వెళ్ళి ఆయనతోనే ఇదిగో దేవుడితో ఇలా అంటకట్టబడి ఇదిగో గట్టిగా కౌగిలించుకొని చక్కగా దేవుడు అని ముద్దు పెట్టుకుంటాడు మనల్ని. హల్లెలూయా. దేవుడు ఏం చేస్తాడు మనల్ని?
హల్లెలూయా, హల్లెలూయా,
ఇదిగో దేవుడు ఇలా ముద్దు పెట్టుకొని హత్తుకొని చక్కగా ప్రేమగా ఇలా ముద్దు పెట్టుకుంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదిగో అప్పుడు మనము ఇలా దేవుడి ఒడిలో చక్కగా పడుకోవడమే. ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప సంతోషం. ఇలాంటి ధన్యత ఎవరికైనా దొరికిద్దా? కానీ నా దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. నా దేవుడు నిన్ను ఎత్తుకుంటానంటున్నాడు. నా దేవుడు నిన్ను పట్టుకుంటానంటున్నాడు. నా దేవుడు నిన్ను ముద్దు పెట్టుకుంటానంటున్నాడు. అరే నేను పాపం చేశానండి, అయినా పర్లేదు, నువ్వు నా దగ్గరికి రా. ఏమండి, నా కొడుకు బురదలో పడితే నేను దగ్గరికి తీసుకోలేకోకుండా ఉంటానా? నా కొడుకు చొక్కా చినిగిపోతే నేను దగ్గరికి తీసుకోనా? అలాగే ఈ దేవుని పిల్లలమైన మనమందరం కూడా తప్పు చేస్తే నా దేవుడు దూరం పెడతాడా? కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, తండ్రిని కోప పెడితే, తండ్రిని బాధ పెడితే ఆ కొడుకు బాగుపడడు కదా. అలాగే మన తండ్రి అయిన ఈ దేవుడు పరిశుద్ధుడు. ఈ దేవుడు ఎవరు? పరిశుద్ధుడు.
పరిశుద్ధుడు.
ఈ దేవుడికి పాపం తెలీదు, ఈ దేవుడికి త్రాగుడు తెలీదు, ఈ దేవుడికి ఏ కోపం తెలీదు, ఈ దేవుడు ఎటువంటి ఎవరిని కూడా నాశనం చేయలేదు. అలాగే మనల్ని కూడా ఉండాలని దేవుడు చెప్పాడు. నేను పరిశుద్ధంగా ఉన్నాను కాబట్టి మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలి అని అన్నాడు.
ఎంత నొప్పి పడుతుంది.
అప్పుడు మనం ఏం చేయాలి అని అంటే, మనకు తెలుసో తెలియకో ఏ లోటుపాట్లు ఉన్నాయో, ఏ తప్పులు ఉన్నాయో, ఎవరినైతే తిట్టామో, ఎవరినైతే కొట్టామో అవన్నీ కూడా విడిచిపెట్టి మనుషులందరినీ కూడా ప్రేమించుకుంటూ ఈ దేవుడి వైపు మనం తిరిగితే, యేసయ్య అనే దేవుడి వైపు మనం తిరిగితే, యేసయ్య అనే దేవుడిని మనం నమ్మితే, యేసయ్య అనే దేవుడు ప్రార్థనలో మనం ఉంటే, యేసయ్య అనే మాటలు మనం వింటే, మన శరీరంలో లోపల ఉన్న ఆత్మ అటు నరకానికి వెళ్ళకోకుండా ఇటు పరలోకానికి వెళ్తది. హల్లెలూయా, హల్లెలూయా. పరలోకంలో ఏముంటుందో తెలుసా? బాధలుండవు, కష్టాలుండవు, కడుపు వేదన ఉండదు, ఎవరి ఇబ్బందులు ఉండవు, ఇరుకులు ఉండవు. సంతోషం, ఆనందంగా ఈ దేవుడితో మనం చక్కగా హత్తుకొని మనం చక్కగా బ్రతకొచ్చు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక సీఎం గాని ప్రధానమంత్రి గాని మన ఇంటికి వస్తే మన ఇల్లు ఎలా మారిపోయిద్ది? వైభవంగా మారిపోయిద్దా? వాళ్ళందరూ ఎస్కాట్లు అందరూ వచ్చి, పిఏలు సెక్రటరీలు అందరూ వచ్చి, ఏ ఏసబు నీ ఇల్లు ఏంటి ఎలా ఉంది, ఇక్కడ ఒక బంగ్లా లేపేయండిరా అని అంటారనరా? అంటారనరా? అలాగే నా దేవుడు మన జీవితంలోకి అడుగు పెడితే, మన దేవుడు మన జీవితంలోకి వస్తే, ఈ దేవుడిని ఇలా గట్టిగా మనం పట్టుకుంటే మన జీవితాలు మారిపోతాయి, మన స్థితిగతులు మారిపోతాయి, మన కష్టాలు మన దేవుడు తీరుస్తాడు, మన ఇబ్బందులు యేసయ్య గట్టెక్కిచ్చేస్తాడు. కానీ గమనించండి ప్రియులారా, ఈ దేవుణ్ణి విడిచిపెట్టి ఎంత దూరం వెళ్తాం మనం? ఎంత దూరం వెళ్తాం? ఎంత దూరం అని ప్రయాణిస్తాం? ఎంత దూరం పాపంలోకి వెళ్తాం? గమనించండి ప్రియులారా, ఎంత దూరం వెళ్ళినా సంతోషాన్ని సంపాదించుకోగలవా? ఈ దేవుడు లేకపోతే నువ్వు నమ్ముకున్న ఆ త్రాగుడో, నువ్వు నమ్ముకున్న ఆ చిందులో, నువ్వు నమ్ముకున్న ఆ వ్యసనాలో, ఈ వీటి మీద ఆనందాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని సంపాదించుకోగలవా? లేదయ్యా, లేదు. మనం వాటి వల్ల మనకు సంతోషం లేదు. తాత్కాలికమైన సంతోషం వస్తుందేమో కానీ జీవితాంతం వరకు సంతోషం వచ్చేది దేంట్లో అనంటే ఈ దేవుని యొక్క ఉన్నతమైన కృపలో. ఆయన కృప మనతో ఉంటే, ఆయన మనం ప్రేమగా ఇలా హత్తుకుంటే, ఆయన మనం చక్కగా చూసుకుంటే, ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా మనం దేవునికి అంటగట్టబడితే దేవుడు తప్పుకోకుండా మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి గమనించండి, అపవాదిగాడు ఏం చేశాడు? నరకానికి ఒక్కడే వెళ్ళకోకుండా మనల్ని అందరిని తీసుకెళ్లాలన్నాడు ఈ ప్లాను. కానీ మనం ఏం చేయాలి? ఆడి ప్లాన్ తెలుసు కాబట్టి, ఒరే సైతాను గడా, ఒరే సాతానా, ఒరే సచ్చినోడా, నువ్వు ఎల్రా, మేము ఎర్రాము, మేము పరలోకానికి వెళ్తాం. మా ఆత్మ, మా శరీరం, ఇవన్నీ మా పాస్టర్ గారు చెప్పారు. ఈ ఆత్మ పరలోకానికి వెళ్ళాలి, నువ్వో నువ్వో అని వాడిని వెళ్ళగొట్టే విధంగా అపవాదిగాడికి విరుద్ధంగా మనం ఉండాలి. అపవాదిగాడికి విరుద్ధంగా మనం ఉండాలంటే మనం ఏం చేయాలి? ఈ శరీరం కొన్ని కొన్ని ఆశలు పడుతుంది. ఏంటి ఆశలు? కొంచెం తాగరా, కొంచెం తిరగరా, కొంచెం చిందేయరా, కొంచెం అలా ఉండరా, వాళ్ళని కొట్టరా, వీళ్ళని తిట్టరా, వాళ్ళని ఏది పడితే అది అనరా. లేదు లేదు, ఈ శరీరం చెప్పినట్టు మనం వినటానికి వీల్లేదు.
ఎందుకంటే ఈ శరీరం ఈ రోజు ఉండిద్ది, రేపు ఉండదు మనకి. కానీ మన ఆత్మ మాత్రం యుగ యుగాలు మనం మంచి చేస్తే పరలోకంలో, ఒకవేళ ఆ శరీరానికి ఇష్టం వచ్చినట్టు నడిస్తే నరకంలో సాతానుగాడితో ఉండాలి. హల్లెలూయా. కాబట్టి గమనించండి, వాడితో మనం ఉండడానికి వీల్లేదు. మనం యేసయ్యతో ఉందాం, దేవునితో ఉందాం. ఎలా ఉందాం అని అంటే ఇలా అంటకట్టబడి ఉందాం, ఇలా దగ్గరగా హత్తుకొని ఉందాం. తద్వారా దేవుడు మనల్ని అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ చెప్పిన మాటలన్నీ కూడా మనందరి గుండెల్లో ఫలభరితంగా మార్చును గాక. ఆమేన్.
నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిత్యుడవగు తండ్రి.